ఈ గ్లూ థెరపీకి లేజర్ థెరపీకి డిఫరెన్సెస్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, లేజర్ ట్రీట్మెంట్ లో పది నుంచి పదిహేను ఇంజెక్షన్స్ ఉంటాయి, తొడ భాగం నుంచి పిక్క భాగం వరకు. అది ఇన్ అనస్థీషియా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత లేజర్ ట్రీట్మెంట్ అనేది చేస్తాం. అదే కనుక గ్లూ థెరపీ అయితే సింగిల్ ఇంజెక్షన్ తో ట్రీట్మెంట్ అయిపోతుంది, ఎటువంటి అనస్థీషియా ఇవ్వాల్సిన అవసరం లేదు తొడ భాగంలో, పిక్క భాగంలో. ఇంకోటి, ప్రొసీజర్ చేసేటప్పుడు లేజర్ ట్రీట్మెంట్ లో కొంచెం డిస్కంఫర్ట్ అనేది ఉంటుంది. అదే గ్లూ థెరపీలో డిస్కంఫర్ట్ అనేది లేకుండా ఉంటుందండి. ఇంకొకటి, లేజర్ ట్రీట్మెంట్ లో లేజర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత నాలుగు నుంచి ఆరు వారాలు స్టాకింగ్ చేసుకోవాలి. అదే గ్లూ థెరపీలో అయితే స్టాకింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. స్క్లెరోథెరపీ కానీ ఇవ్వకపోతే కనుక స్టాకింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, పోస్ట్ ప్రొసీజర్ లేజర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఏదైతే ఇంజెక్షన్స్ ఇస్తాం లేజర్ ట్రీట్మెంట్ కోసం, ఆ పెయిన్ అనేది ఉంటుంది నాలుగు నుంచి ఐదు రోజులు. అదే గ్లూ థెరపీలో ఇంజెక్షన్స్ ఇవ్వం కాబట్టి పోస్ట్ ప్రొసీజర్ డిస్కంఫర్ట్ అనేది ఏమీ ఉండదు. ఇంకొకటి, లేజర్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఆ రోజు అంతవరకు కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది, వర్క్ చేసుకోవడానికి అవసరం లేదు. అదే గ్లూ థెరపీలో అయితే సేమ్ డే వర్క్ చేసుకోవడానికి మనం ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత వెళ్ళిపోవచ్చు.